ఈరోజు వేయడం జరిగింది. మరి రేపు సాయంత్రం పెద్దలు కేసీఆర్ గారు మహబూబ్నగర్కి వచ్చి మాకు మద్దతుగా మన్నే శ్రీనివాసరెడ్డి గెలుపుకు తోడ్పాటుగా పెద్ద ఎత్తున ప్రజల తండోపతండాలుగా వచ్చి కేసీఆర్కు మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు పరిస్థితులు గమనిస్తే నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు అర్థమైంది, వాళ్ళు ఏం వాగ్దానాలు చేసిండ్రు, ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు.
ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి అందరు మా మాజీ ఎమ్మెల్యేలతో పాటు ఈరోజు మా కార్యకర్తల సమక్షంలో మళ్ళీ ఈరోజు ఇరవై తారీఖు పదకొండు గంటల నలభై మూడు నిమిషాల లోపల వేయాలని మాకు పురోహితుల నుంచి ఆజ్ఞాపించారు. అదే టైం ప్రకారం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల లోపలనే వేయడం జరిగింది. ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఎందుకొరకంటే మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన ప్రభుత్వం పోయింది. ఈ విషయంలో ఈరోజు చాలామంది నన్ను
ఓకే, ఇప్పుడే బీఆర్ఎస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి గారి నామినేషన్ మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, అంజయ్య యాదవ్ గారు, రాజేంద్ర రెడ్డి గారు మరియు మా జిల్లా నాయకులందరి సమక్షంలో ఇక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడే నామినేషన్ కావడం జరిగింది. గత నెల రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా, ముఖ్యంగా ఈ మహబూబ్నగర్ జిల్లాలో కరువు కాటకాలతో, ఎన్నో కష్టాలతో యాభై ఇరవై సంవత్సరాలు ఉడికిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు సుభిక్షంగా ఉండి రైతాంగము, పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, సబ్బండ వర్గాలు సుఖ సంతోషాలతో ఉన్నటువంటి తెలంగాణ మాయ మాటలతో, అసత్యపు ప్రకటనలతో, హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజులైనా కనీసం ఈరోజు పరిస్థితులు చూస్తుంటే పట్టణాలు చూస్తే నీళ్ళు కూడా కరువైపోయింది. కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. అర్ధరాత్రి ఆపద వచ్చినా ఈ ప్రభుత్వం ఉంది నన్ను ఆదుకుంటుంది అని ఒక భరోసా ఉండేది. ఎల్ఓసీలు లేవు, కళ్యాణ లక్ష్మి లేదు, తుల ఉంగరం లేదు, రుణమాఫీ లేదు, సాగునీరు లేవు, తాగునీరు లేదు, రైతు బంధు లేదు, ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తాను ఆ పెన్షన్ లేదు. ఈరోజు దిక్కు తోచని స్థితిలో అయ్యో మోసపోయినాం, ఎట్లయిపోయింది కదా తెలంగాణ, ఎంత పని చేసుకుంటామని చెప్పి ఆవేదనతో ఉన్నటువంటి తెలంగాణ, ఆవేదనతో ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధ.